హాయ్, హలో, ఎలా ఉన్నారు? I hope great. అవునండి, చాలా గ్రేట్గా ఉండాలి. ప్రతిరోజు మనకి పరీక్షలు కాకుండా దీవెనలాగా మీరు గడపాలి. ఓకేనా? చాలామంది షార్ట్స్లలో కూడా నాకు ఒక సిస్టర్ అనుకుంటాను అడుగుతున్నారు, అక్క ట్విన్ ఫ్లేమ్ జర్నీ అంటే ఏంటి కొంచెం చెప్పండి. అవునండి, చెప్ చెప్పాను ఆల్రెడీ నేను. నా ఫస్ట్ వీడియోలో, సెకండ్ వీడియోలో జస్ట్ వినేది ఉంటుంది అనమాట. ఆ రెండు వీడియోలు చూస్తే మీకు ఈ ట్విన్ ఫ్లేమ్ జర్నీ అనేది అంటే ఏంటి, జంట జ్వాల, పూర్వజన్మ భార్యాభర్తల అనుబంధం అనమాట దీని అర్థం. ఓకేనా? మీరు మీకు టైం ఉంటే మీరు ఆ ఫస్ట్ సెకండ్ అనే వీడియోలు మీరు చూడండి, అంటే వినండి. ఓకేనా? డౌట్ క్లియరా అండి? మీరు ఎందుకంటే ప్రతి షార్ట్ వీడియోలో మీ క్వశ్చన్ అడుగుతున్నారు. I'm very sorry. And ఎవరైతే కామెంట్స్ చేస్తున్నారో వాళ్ళందరికీ పేరు పేరున thank you so much అండి. నిజంగా మీరు చేసే కామెంట్స్ నాకు చాలా మంచిగా అనిపిస్తాయి. నేను ప్రతిదీ ఇంట్రెస్ట్గా చదువుతాను. ఇంకా చక్కగా క్లెయిమ్ చేసుకోండి మీ పరిస్థితి అనేది నాకు కొంచెము కామెంట్స్లో రాస్తే ఇలాంటి రీడింగ్లో మీకు చెప్తానమాట. మీరు అది కూడా మీరు చెయ్యొచ్చు. మీకు ఏంటి పరిస్థితి, ఒక సిస్టర్ రాసింది కానీ అది క్లియర్గా లేదు సిస్టర్, మీరు రాసింది నేను పదే పదే ఒక్కటికి పదిసార్లు చదివాను, కాకపోతే అక్షరాలు అనేది సరిగ్గా రాలేదు నాన్న. సో మీరు అనేది మీరు రాసేటప్పుడు నాకు క్లియర్గా రాయండి. ఇలాంటి రీడింగ్లో అనేది మీకు నేను చెప్తాను. ఓకేనండి? ఇవాళ మీ మనసులో వ్యక్తి పే పేరుని మీరు మూడు సార్లు విజువలైజ్ అంటే తీసుకోండి, తన రూపాన్ని విజువలైజ్ చేసుకోండి. ఓకేనా? I hope మీకు కార్డ్ కనబడుతుంది అనుకుంటాను. ఓకేనా? డిఎం చాలా విపరీతంగా మీకు కనెక్ట్ అవ్వాలని చాలా ఆశగా ఉన్నారు, కానీ తన పరిస్థితి అసలు బాగాలేదండి. తను మనము మనమే అర్థం చేసుకోవాలి. ఒక్కొక్క డిఏ డిఎఫ్ ఏం చేస్తారంటే తను తనని చూసినప్పుడు తను అంటే బాగా తిట్టేసుకుంటారు. దయచేసి తిట్టకండి. మీకు ఇన్నర్ వర్క్ బాగా చేస్తే గనక, మీరు బాగా ధ్యానంలో ఉంటే గనక, ఈ జర్నీ గురించి మీరు కంప్లీట్గా ఒక ఎయిటీ పర్సెంట్కి మీరు వచ్చేస్తే తన అనేది ఏంటిది అనేది, తను ఎందుకు వచ్చారు మన లైఫ్లో అనేది మీకు క్లియర్గా అయితే మనకైనా భగవన్నామ భగవంతుడితో సమానమని మనకు తెలుస్తుంది అనమాట. ఒకవేళ ఫిజికల్గా ఫస్ట్ ఇంటరాక్ట్ అయిన వాళ్ళకైతే నే ఇది నేను చెప్పింది రిజిగ్నేట్ అవ్వదు. కాకపోతే ఎవరైతే మీరు అస్సలు కలవకుండా జస్ట్ చూడడం మాత్రమే ఉంటే వాళ్ళకి ఇది రిజిగ్నేట్ అవుతుంది. ఓకే, గాడ్ మీకు ఏం చెప్తున్నారు? అవునండి, పూలకి, చెట్లకి, ఆవులకి, ఇంకా మూగ జీవాలకి సేవ చేయమని చెప్తున్నారు. అవును, నేను ఇప్పుడు అది కూడా వీడియో మీకు పెడతాను. ఇవాళ నేను ఏదైతే నాకు ఈ కార్డ్ వచ్చిందో నేను జస్ట్ మీకు చెప్పనండి, అది నేను చేసి చూపిస్తాను కూడా మీకు. చూడండి, నా లైఫ్లో ఒక చిన్న షార్ట్ లాగా పెడతాను చూడండి. ఈ రీడింగ్లో ఏమొచ్చింది? అవునండి, మీరు ప్రకృతితోని ఉండమన్నారు. అంటే కౌస్కి, నాకు కౌస్కైనా డాగ్స్కైనా మీకు తెలుసు కదా, చెట్లైనా అంటే చాలా ఈ జర్నీలో ఉన్న వాళ్ళకి ఎవరికైనా చాలా ఇష్టం ఉంటుంది. ఇవాళ నేను భగవంతుడి దయ వల్ల, స్వామి శ్రీ కృష్ణ దయ వల్ల నేను ఇవాళ గో సేవకి వెళ్ళాలని అనుకుంటున్నాను. అక్కడ మీకు వీడియో పెడతాను. మీరే ప్రపంచమంతా అయ్యారండి. మీ డిఎం గారికి మీ ఇన్నర్ వర్క్ అనేది అద్భుతంగా ఉంది. జడ్జిమెంట్ ఏమనేది వచ్చిందో చూడండి. జడ్జిమెంట్ మళ్ళీ జస్టిస్ వచ్చింది, జడ్జిమెంట్ వచ్చింది అంటే మనకి ఏం చెప్తుంది? మీ డిఎఫ్ డిఎం సారీ డిఎం అనేది చాలా బాధలో ఉన్నారు. మీ దగ్గరికి రావాలన్నా రాలేని స్థితిలో ఉన్నారు. మీరు ఇన్నర్ వర్క్ అనేది బాగా చేయమని మనకి చెప్తున్నారు. క్వీన్ ఆఫ్ కప్స్, అవునండి, మీ మీద మీరు ధ్యానం పెట్టారు కాబట్టి మీకు పర్ఫెక్ట్నెస్ అనేది తెలుస్తుందన్నమాట. ఓకేనా? చూడండి, మీ డిఎంని ఎంతో సవ్యంగా వృషభం రాశి వాళ్ళు ఉన్నారు. వృషభం రాశి వాళ్ళు కానివ్వండి, ఏరీస్ కానివ్వండి, మళ్ళీ ఇంకా చాలా రాశి వాళ్ళు ఉన్నారు. చాలా రాశుల వాళ్ళు ఇవాళ అయితే అన్ని రాశులు వచ్చేసాయి. పేరు పేరున మకరం రాశి ఏంటండి, కన్య రాశి ఏంటి, సింహరాశి ఏంటి, అందరు ఆల్మోస్ట్ అందరూ ఉన్నారనమాట. ఓకేనా? మీరు ఏమాత్రం వరి అవ్వద్దు. అక్క మాకు వస్తుందా లేదా? అవును, మీకు వస్తుంది, ఎందుకు రాదండి? మీరు ఎందుకంటే ఇన్నర్ వర్క్ చేస్తున్నారు, మీ జ్యోతికక్క చెప్పినట్టుగా వింటున్నారు, మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఇది ఎక్కడైతే మీకు ఎక్కడైతే లెవెన్ లెవెన్ త్రిబుల్ వన్ కనబడుతుందో అది మీకు రిజిగ్నేట్ అవుతుంది. దీనికి అర్థం లెవెన్ లెవెన్ అంటే ఏంటి అక్క అని అడుగుతూ ఉంటారు, కన్ఫ్యూజ్లో ఉంటారు. అది కనబడ్డప్పుడు ఏదో మేనిఫెస్ట్ చేస్తూ మీరు సంతోషపడుతూ ఉంటారు. దాని అర్థం ఏంటో నేను చెప్తాను. మీరు చేస్తున్న ఇన్నర్ వర్క్ కానివ్వండి, మంచి పనులు కానివ్వండి, ఇంకొక అడుగు మీరు ముందుకెళ్ళారు, దేవుడు మీకు దీవిస్తున్నాడు. దాని అర్థం మీ అంటే ఏ త్రిబుల్ ఎయిట్ ఎవరికైతే కనబడుతుందో వాళ్ళకి డబల్ ఎయిట్ కానీ త్రిబుల్ ఎయిట్ కానీ మీరు కొంచెము చెప్పులు లేకుండా గడ్డిలో నడవండి. నేను అది కూడా చేస్తాను కాబట్టి నేను మీకు వీడియో పెడతాను, అది చెయ్యండి. మీ డిఎం చాలా వేదనలో మీతో మీకోసం ఆలోచించి ఆలోచించి తను చాలా బాధలో ఉన్నారు. ఆయన అది ఎందుకు ఆయన గురించి నేను ఇంత చేయమంటానంటే, ఆయన ఆయన దగ్గర ఉన్నది మీ ఆఫ్ సోల్, సగము మీ ఆత్మ ఆయన దగ్గర ఉంది కాబట్టి ఆయన అట్లా ఉంటారనమాట. చూడండి ఎంత ప్రేమగా ఉన్నారు ఆయన. పేజ్ ఆఫ్ కప్స్, ఎప్పుడు డిఎం ఇలాగే ఉంటారు. మీరే కాదండి, మీరు అనుకుంటారో నేనే ఎక్కువగా ప్రేమిస్తాను, ఆయన ప్రేమించడు, ఆయన ఎక్స్ప్రెస్ చెయ్యడు, మీరు ఎక్స్ప్రెస్ చేస్తారు అంతే. ఎక్స్ప్రెస్ అంటే చెప్పడం. చూడండి కళ్యాణం ఉంది, ఎంతో చక్కనిగా చక్కగా ఉంది. ఇవాళ నిజంగా వీకెండ్ అంటే ఇలా ఉండాలి, వీకెండ్ అంటే ఇలా ఉండాలి కంపల్సరీ. బా అంటే డివైన్ మనకి ఏం చెప్తుంది అంటే చూడండి, జస్టిస్ జడ్జిమెంటు జస్టిస్ ఏమిస్తుందంటే ఆయన మిమ్మల్ని ఎలా బాధ పెట్టారు కదా, ఫస్ట్ మీరు వెళ్ళారు, మీ ప్రేమ మనసు నిండా తీసుకొని వెళ్ళినప్పుడు మిమ్మల్ని ఎలా తిరస్కరించారో ఇప్పుడు ఆయనకు అదే పరిస్థితి అనేది అవుతుంది. ఆయన ఫేస్ చేస్తున్నారు. ఓకేనా? ఫేస్ చేస్తున్నారు. ఇది మీరే అంటే ప్రాణం, కానీ చెప్పలేకుండా ఉన్నారు. జడ్జిమెంట్ ఏమొస్తుంది? జస్టిస్ కూడా ఏమొస్తుందంటే మీకు చేసింది ప్రతి ఒక్కటి తనకు కూడా అవుతుంది. తను వాళ్ళ గురించి మిమ్మల్ని ఎప్పుడు నిరాకరించారో, మిమ్మల్ని ఎప్పుడు తిరస్కరించారో, మిమ్మల్ని ఎప్పుడు నెగ్లెక్ట్ చేశారో అది ఇప్పుడు వాళ్ళకి ఆయనకు కూడా అవుతుందన్నమాట. సేమ్ అదే అవుతుంది. ఎందుకు? మీరు మీ ఇన్నర్ వర్క్లో పర్ఫెక్ట్గా ఉన్నారు. మీరు దైవానికి అంకితం అయిపోయారు. ఎవరైతే ఇది ఫైవ్ సిక్స్ ఇయర్స్ కంప్లీట్ చేసిన వాళ్ళకి, ఇన్నర్ హీలింగ్ పర్ఫెక్ట్గా చేసిన వాళ్ళకి, అంటే మెడిటేషన్ కానివ్వండి, జ దైవనామ జపము కానివ్వండి, మిర్రర్ ఎక్సర్సైజ్ కానివ్వండి, ఇంకా చాలా ఉంటాయి దీంట్లో. అవన్నీ చేసిన వాళ్ళకి మీ అనే డిఎంని మీకు తీసుకొచ్చి ఎలాగైనా ఇస్తారు. ఎప్పుడు మీరు కూడా ఎలా తను అడుగుతున్నారు, మీరు ఎట్లా అడుగుతున్నారో తను కూడా అడుగుతున్నారు, ఆమె నాకు కావాలి అని. మీరు కూడా అడుగుతున్నారు కదా, అందుకని తనకి అదే పరిస్థితి మీరు ఫేస్ చేసిన పరిస్థితి చేసి తనని ఊపిరాడకుండా ఎప్పుడైతే డిఎఫ్ చాలా హైగా మంచిగా కరెక్ట్గా అన్ని పద్ధతిగా చేస్తుందో తనకి ఊపిరి ఆడకుండా అయిపోతుంది అనమాట. నిజంగా చాలా బా బాధ భయంకరంగా ఉంటుంది ఆయనదైతే, ఇంకా అసలు ఎక్స్ప్లెయిన్ చేయలేము. అప్పుడు అవన్నీ ఆయనకున్నవన్నీ బంధాలన్నీ పక్కన పెట్టి మీ దగ్గరకు వచ్చి చెప్తాడు, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, నువ్వు తప్ప నాకు ఎవరు వద్దని. అది పెళ్ళైన వాళ్ళైనా పర్వాలేదండి, పెళ్ళి కాని వాళ్ళైనా పర్వాలేదు. ఓకేనా? ఇది థర్డ్ పార్టీ అంటే ఇప్పుడు రెండు మూడు సంబంధాలు అది నేను అట్లా మాట్లాడను, ఇంకా నాకు చాలా అవి నాకు కాల్స్ రావట్లేదు. చాలా చాలా thanks sisters, ఎవరైతే చెల్లెళ్ళు ఉన్నారో, ఎవరైతే తమ్ముళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ. ఎవరైతే ఒక తమ్ముడు నాకు కాల్ చేశారు, ఎట్లా అంటే, అక్క నాకు స్థితి బాగలేదు, నాకు బాగా నడవట్లేదు, ఏం చేయాలో తెలియట్లేదు, నా మీద ఇంటి బాధ్యత ఉంది, నాకు డబ్బులు రావట్లేదు. ఏం లేదు తమ్ముడు, మీరు గాయత్రి నామ జపము పండ్లకి అంటే మన నాలుక పండ్లకి తలగొద్దన్నమాట. అలాంటిది జపము మీరు ఉదయం లేవగానే, మార్నింగ్ లేవగానే లోపలోనే అనుకోండి, నోరు తెరవకుండా నోట్లోనే ఒక ఫైవ్ టైమ్స్ అనండి. అంటే ఇప్పుడు నేనంటే అది నా పండ్లకి మళ్ళీ నా నాలుక తలిగి అది అపవిత్రం అవుతుంది కాబట్టి గాయత్రి మంత్రము గూగుల్లో కూడా ఉంటుంది. కావాలంటే ఆ తమ్ముడు నాకు వాట్సాప్లో పంపిస్తే గనక అక్క మంత్రం పంపించమని చెప్పు, మంత్రాన్ని పంపించు అని అంటే గాయత్రి మంత్రం అనేది మీకు స్క్రీన్ షాట్ చేసి పంపిస్తానండి. అది పండ్లకు తలగకుండా మనము ఐదు సార్లు ఉదయం లేవగానే కళ్ళు మూసుకొని అమ్మని తలుచుకొని, అమ్మ నాకు ధనాన్ని ఇవ్వు, నాకు ఈ పరిస్థితి నుంచి మంచి పరిస్థితిలోకి తీసుకెళ్ళు అని గాయత్రి మాతని అడిగితే అమ్మ మీకు బాగా చేసేస్తుంది. ఎంతకాలం చేయమంటానంటే మీరు బాగుండాలని మీరు అనుకున్నంత కాలం చేయండి. అంటే జీవించేంత కాలం అమ్మని నమ్మండి. ఓకేనా? సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మీ జ్యోతిక అక్క ఉండాలి. ఇవాళ రీడింగ్ చాలా బాగుంది, క్లెయిమ్ చేసుకోండి. మీకున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో నాకు కామెంట్ సెక్షన్లో రాయండి. నేను ఇలాంటి రీడింగ్లో మీకు ఆన్సర్ ఇచ్చేస్తాను. చెల్లి మీరు రాశారు కదా, నాకు కరెక్ట్గా అర్థం కాలేదు నాన్న, మళ్ళీ ఒకసారి మంచిగా రాయండి. ఓం నమో నమః శివాయ.